ఏమో సార్ తెలియదు. గంజిగుంటపల్లి అదే అనుకుంటాయి. అవునా? నా గంజిగుంటపల్లి కదా, గంజిగుంటపల్లి కదా.
ఆ ఎద్దుల మరి ఎవరు తినకూడదన్నా, ఆ 7 మంది తప్ప ఎవరు పోకూడదు ఎద్దుల మరి.
డ్రాలో 10వ జతగా శ్రీ మయ్యన్న స్వామి వారి ఆశీస్సులతో సిరిగేపల్లి హనుమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా బసవ భైరవ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. 11వ నెంబర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోన నరసింహారెడ్డి గారు, కోట కందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా సిద్ధంగా ఉండాలి.
ఈయనరా కెమెరా కన్నా నువ్వు తీసిన కానీ మైకుల కాడ ఏడన్నావు నువ్వు? వచ్చినారంటనా వాళ్ళు?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారి జత కన్నా 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేశాం. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి, రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి, మూడవ స్థానానికి కూడా 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
వీడియో నెట్వర్క్ లేదనమాట. వీడియో ముందు యూట్యూబ్ ఛానల్
ఉన్నా పక్కన అన్న కొద్దిగా.
మీదునా మీది యాది?
ఆయనదే ఛానల్ ఏమో, ఆయన దాంట్లో నేను తీసుకుంటా. ఆయన పశువులకు పోయినాడు 6 పళ్ళకి.
నీ పేరు ఏ పేరు అది?
Mahesh Ongole bulls, Mahesh Ongole Mahesh.
మహేషే కదా అందుకు.
అది కానింది, అది కాని రెండు ఉన్నాయి. వీళ్ళు స్టాండ్ జరుపుకున్నా అదే
గిరి ఒంగోలు గిత్తలు, మహేష్ ఒంగోలు బుల్స్. మహేష్ ఒంగోలు బుల్స్ ఒకటి, గిరి ఒంగోలు గిత్తలు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 21 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సిరిగేపల్లి హనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 11వ నెంబర్. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా అందజేయడం జరుగుతా ఉంది. మహేష్ ఒంగోలు బుల్స్ అలాగే గిరి ఒంగోలు గిత్తల్ రెండు ఛానళ్లు కూడా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా అందజేయడం జరుగుతూ ఉంది. కూడా వారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు కమిటీ వారి తరఫున.
వెనకాల వేసుకున్నా నా.
ఏం నా
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 5 శ్రీ బయ్యన్న స్వామి ఆశీస్సులతో సిరిగేపల్లి హనుమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా, బసవ భైరవ.
ఎవరు? పసుపుల ఆరు బళ్ళు పోయి రాలే డివిఆర్ కాడికి.
ఏమ్మా మళ్ళా మళ్ళా ముందర వస్తారు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 57 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 6 సిరిగేపల్లి హనుమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా, బసవ భైరవ. 11వ నెంబర్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోల నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
ఉంటే బాగా ఉన్నది, బాగుంది.
మళ్ళా వచ్చాక ఫ్రీ ఉంటుంది.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశారు. 5వ స్థానానికి నిమిషం 25 సెకండ్ల ముందంజలో ఉన్న వచ్చే రౌండ్ 7. సిరిగేపల్లి హన్మిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. సైడ్ సైడ్.
జూమ్ ఎంతన్నా? జూమ్ ఎంత వస్తుంది?
నేను
ఆరోగ్య
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. 5వ స్థానానికి మీ జత 2 నిమిషాల 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు 5వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్లి తిరిగి 71 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు.
ఎంత ఎండకైనా కానీ అనుకుంటుంది,
ఏది తెల్ల నాది కానీ అది పాతది ఎత్తిపోతానే.
ఎండకి ఎంతనైనా అనుకుంటుంది.
అది ఏమంటే కొద్దిగా స్టక్ అయినట్టు అట్లా అనిపిస్తుంది కానీ
అయితే పోతే
స్ట్రెస్ అంటే అంతా కాదు, వీటి ఎక్కింది ఫుల్ కొద్దిగా ఆడ కొట్టేది నిదానంగా కనబడుతుంది.
ఫ్యాన్ ఒకటి ఉంటే సరే, ఓకే. జస్ట్ నార్మల్గా ఫ్యాన్ ఆడితేనే సరిగా ఎంత హీట్కైనా
ఫ్యాన్ ఎట్ట చేయాలనో ఏం కాదు,
ఎంత హీట్కైనా అనుకుంటుంది.
ఆర్డర్ చేసుకుందామా ఎట్ట దాన్ని.
ఎటు
అంటే మనం పందెం పోము, ఏమేమి ఎందుకు పెడతాం, అది సమస్య. మన పందాలు పోయాలి, సాయంత్రానికి కూలి పోవాలి. మన కొండ స్వామి కాడ పోయినా 2 రోజులు ఏం లేదు బేకారు. అయితే చంపుకునే పందాలు ఇడ్సలే లేని చోట పోతాను నేను సైలెంట్గా. 2000, 1500, 3000 చోట చోట ఇచ్చినారు. ఏం కాదు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 71 అడుగు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. ఇవాళ న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 60,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి నంద్యాల నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులు రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, రెండవ బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని తలారి మహేష్ గారు, వారి ధర్మపత్ని శ్రీమతి తలారి లక్ష్మి గారు, ఆంధ్రప్రదేశ్ కనీస వేతనాల సలహాల మండల డైరెక్టర్, దిగువ కలవటాల గ్రామ వాస్తవ్యులు. మూడవ బహుమతిగా 40,000 రూపాయల మొత్తాన్ని బాచ్యం నాగేశ్వర రెడ్డి గారు, మహేంద్ర షోరూమ్ నంద్యాల. నాలుగవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కైప అశోక్ వర్ధన్ రెడ్డి గారు, కొండ సుంకేశ్వర గ్రామ వాస్తవ్యులు. ఐదవ బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని ఐవి ఉగ్రసేనారెడ్డి గారు, టీడీపీ మండల కన్వీనర్ సంగపట్నం వారు.
మీ ఊరేనా? మీ ఊర్లో కొండ సుంకేశ్వరనే మీది కొండ
ఆరవ బహుమతిగా 10,000 రూపాయలు వీరబోయిన కృష్ణ యాదవ్ గారు, గౌరవ సర్పంచ్, దిగువ కలవటాల గ్రామ వాస్తవ్యులు.
మీది ఎవరు?
వారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కొండ సుంకేశ్వరనే కదా.
సొంతూరు ఇంకోటి మేము ప్రజెంట్ ఉండేది సుంకేశ్వర ఆకుమల దగ్గర.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు 4వ స్థానంలో కొనసాగాలంటే 13 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి అరముల దూరాన్నైనా లాగాలి. వెళ్ళే రౌండ్ 10, 5 నిమిషములు ఉన్నది.
పవర్ బ్యాంక్ అన్ని జతలకు వస్తుంది ఇంకా నాకు. అంటే ఫ్యాన్ ఆడకుండా ఉన్నాయి, ఫ్యాన్ ఆన్లో లేదు నాది. ఫ్యాన్ ఆన్ చేస్తే షేక్ ఇచ్చాను.
వెళ్ళే రౌండ్ 10.
ఎడికి రాని
దయచేసి నిబంధన మేరకు తోలాలా. 4 నిమిషములు ఉన్నది.
ఒవ్వరన్నా పడినదన్న అమౌంట్ లాలాలు ఎన్ని అయినాయి?
88.
తగ్గట్లో ఉండాలి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి నిమిషం 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 11. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 4వ స్థానంలో కొనసాగాలంటే 13 రౌండ్లు పూర్తి చేయాలి. తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగాలి. శ్రీ బయ్యన్న స్వామి వారి ఆశీస్సులతో సిరిగేపల్లి హనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి చేత ప్రదర్శనిస్తున్నాయి. సమయం 3 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ సమయం 2 నిమిషములు ఉన్నది. 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగాలి.
ఆహాహాహా. రావాలా జనాల స్పందన. ఏయ్, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 12. సమయం 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు పూర్తయినది.
లైవ్ నడిచేది ఏది నైట్ చూసినా
లైవ్ రాలే, వీడియోలు
లైవ్ ఏం రాలే అంటే వీడియోలు ఇప్పుడు ఇప్పుడు ఇస్తారా?
అప్లోడ్ చేస్తాం సాయంత్రం.
10వ జతగా శ్రీ బయ్యన్న స్వామి వారి ఆశీస్సులతో సిరిగేపల్లి హనిమిరెడ్డి గారు, గంజికుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బసవ భైరవ గిత్తల జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 12 రౌండ్లు పూర్తి చేశారండి. అనగా 3600 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.